Hi viewers, welcome to Vision five T V. Super star Mahesh Babu Rajamouli దర్శకత్వంలో S S M B twenty nine చిత్రానికి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. పనిలోకి దిగితే రాక్షసుడే అతడు. తన ప్రిపరేషన్ ఏ రేంజ్లో ఉంటుందో తెలుసుకునేందుకు ఇదిగో తాజాగా బయటకు వచ్చిన ఈ ప్రూఫ్ సరిపోతుంది. గడ్డ కట్టించే చలిలో దట్టమైన అడవిలో మహేష్ సాహసాలకు రెడీ అయిపోయారు. అందుకు సంబంధించిన ఫోటోలను షేర్ చేయగా మైండ్ బ్లాంక్ అయిపోయాయి. డాక్టర్ హరి కే సమక్షంలో మహేష్ ఈ సాహసానికి పూనుకున్నారు. గడ్డ కట్టించే ఉష్ణోగ్రతలో బ్లాక్ ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేస్తున్నామని మహేష్ తెలిపారు. అయితే తనతో పాటే డాక్టర్ కూడా ఉన్నారు. అంటే ఎంత జాగ్రత్తగా దీనిని ప్లాన్ చేశారో అర్థం చేసుకోవచ్చు. Baden Baden hash nature hash black forest అంటూ ట్యాగ్లను మహేష్ షేర్ చేశారు. ఇక ఈ ట్యాగ్లకు తగ్గట్టే అడవిలో అందాలను చూసేందుకు రెండు కళ్ళు చాలు. అసలే పర్వత ప్రాంతాలు అక్కడ చెట్లతో నిండి ఉంది. వాటి మధ్యలోంచి చెట్ల కొమ్మలు, రెమ్మలు, ఆకులోంచి సూర్యకాంతి ప్రసరిస్తున్న తీరు చూస్తుంటే ప్రకృతి రమణీయత ఎంత మైమర్పించనుందో అర్థం చేసుకోవచ్చు. క్రికెటర్లు విదేశాల్లో శీతల లేదా ఉష్ణమండలాలకు ఆట కోసం వెళ్తే చాలా ముందు నుంచి అక్కడికి చేరుకుని వాతావరణం అలవాటు పడాల్సి ఉంటుంది. ఇప్పుడు మహేష్ కూడా అలాంటి ప్రిపరేషన్ కొనసాగిస్తున్నారని అర్థమవుతుంది. రాజమౌళి ఎంపిక చేసుకున్న స్క్రిప్ట్ ప్రకారం దట్టమైన అడవుల్లో ట్రెక్కింగ్ ప్లేస్లలో సాహసాలతో కూడుకున్న యాక్షన్ హీరోయిజం చూపించాల్సి ఉంటుంది. దానికి ముందస్తు ప్రిపరేషన్ ఇదని భావించాలి. మహేష్ తనతో పాటే ఫిట్నెస్ డాక్టర్ హరిని తీసుకుని వెళ్లారు కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని భావించాలి. రాజమౌళి సినిమా కోసం మహేష్ మారిన రూపం కూడా తాజా ఫోటోగ్రాఫ్స్లో కనిపిస్తుంది. వ్యాయామం చేయడంతో పాటు శీతల ప్రదేశంలో అడవుల్లో ఆరోగ్యం కాపాడుకోవడం చాలా ముఖ్యం. దానికి సంబంధించిన ప్రిపరేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. షూటింగ్ తొందరలోనే ప్రారంభం కానుందనడానికి ఈ హింట్ సరిపోతుందని చెప్పాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.